మధ్య మధ్య పానం సమర్పయామి. అమృత పరిశుద్ధ్యాం అమృతమస్తు అమృతమసి.
Maa news Telugu channel ప్రతినిధి మహమ్మద్ బుర్హానుద్దీన్, వేంసూరు, ఖమ్మం జిల్లా, తెలంగాణ. చౌడవరంలో సీతారామ కళ్యాణం సతీ సమేతంగా నిర్వహించిన హైకోర్టు న్యాయవాది వాసు. మండల పరిధిలోని చౌడవరం గ్రామంలో రామాలయంలో వేంసూరుకు చెందిన మాదిరాజు శ్రీనివాసరావు వాసు హైదరాబాదులో హైకోర్టులో న్యాయవాదిగా వ్యవహరిస్తున్నారు. ఆయన గారి సతీమణి సుధా రామాలయంలో సీతారాముల కల్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులకు పానకంతో పాటు ప్రసాదంను పంపిణీ చేశారు. చుట్టుప్రక్కల గ్రామాల నుండి భక్తులు తరలివచ్చి స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు.